Siddharth Reddy గురించి ఈ రోజు మాట్లాడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. కిరణ్ రాయల్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ రోజు యూట్యూబ్ ఛానల్స్ లోకి వచ్చి మాట్లాడుతున్నారు. Byreddy Siddharth Reddy అంటే ఒక యంగ్ లీడర్. 25 ఏళ్ల వయసులో ఎన్ని తప్పుడు కేసులో ఎన్నో ఎదుర్కొని ఆ నందికొట్కూరు సంబంధించిన పెద్ద పెద్ద నాయకులతో 25 ఏళ్ల వయసులో వాళ్ళ కోసం వాళ్ళని నమ్ముకునే నాయకుల కోసం, నమ్ముకునే కార్యకర్త కోసం నిలబడిన వ్యక్తి, ధైర్యంగా ధైర్యంగా నిలబడి ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని ప్రేమించే ప్రతి వ్యక్తి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని ప్రేమిస్తారు. అటువంటి అభిమానం, అటువంటి క్యాడర్ ఉన్న వ్యక్తి byreddy siddharth reddy. Byreddy Siddharth రెడ్డిని పట్టుకొని ఇష్టానుసారంగా ఈ రోజు మాట్లాడుతున్నారు. Byreddy Siddharth Reddy ఈయన హాఫ్ అన్ అవర్ అనుకుంటే, హాఫ్ అన్ అవర్ ఆయన ఈయన అనుకుంటే వీళ్ళు ఎవరు కూడా ఈ రోజు అధికారం కాదు కదా, ఈడ్చుకొని వచ్చి తంతారు రోడ్ల మీద.
కిరాక్ ఆర్పీ ఏమంటారు? అంటే మెంబర్స్ కాబట్టి నడిపిస్తున్నారు, ధైర్యం ఉంది చేస్తున్నారు అంటున్నారు మరి.
నేను చెప్తున్నాను కదా, అధికార పార్టీ నాయకులు అండదండలు ఉన్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళకు అధికారంలో ఉన్న వాళ్ళు ఇంత ఇష్టానుసారంగా మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది? గతంలో వీళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులను, ఎమ్మెల్యేలను తిట్టించినా కూడా సామాన్యుల జోలికి వైఎస్ఆర్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు పోలే వాళ్ళ జోలికి, ఎందుకులే అని చెప్పి వదిలేశారు. ఆ రోజు వాళ్ళు చేసిన మంచితనమే ఈ రోజు వీళ్ళకు చెలరేగిపోతున్నారు. ఈ రోజు ఈ విధంగా ఆ రోజు ఈయన వైఎస్ఆర్ పార్టీ మంత్రులు నిన్న అంబటి రాంబాబు గారు అన్నారని చెప్పి ఆ రోజు ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని తిట్టారు. అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్న కొడాలి నాని ఫ్యామిలీని, వంశీ గారి ఫ్యామిలీని ఇష్టానుసారంగా తిట్టి ఫస్ట్ స్టార్ట్ చేసింది వాళ్ళు. తిట్టడం స్టార్ట్ చేసిన తర్వాత వీళ్ళు మాట్లాడిన తర్వాత వీళ్ళు తప్పులే కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలే తప్పులు చూపిస్తున్నారు తప్ప వాళ్ళు రెచ్చగొట్టి ప్రజలను తిట్టించింది ఎవరికి చెప్పరు. ఈ విధంగా చేస్తున్నారు వీళ్ళు రాజకీయం. అంతా డైవర్షన్ పాలిటిక్స్. పాయింట్ మాట్లాడే దమ్ము ఒక్కరికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల గురించి మేము చెప్పుకునే దమ్ము మాకుంది. దాని గురించి మాట్లాడారంటే ఏం మాట్లాడారు? ఏం మాట్లాడినా వాళ్ళంతా పాలిటిక్స్ డైవర్షనే. పాయింట్ టు పాయింట్ మీరు ప్రజలకు ఏం చెప్పారు, ప్రజలకు ఏం చేస్తున్నారు, ప్రజలకు మీరు చెప్పింది ఏంది, చేసేది ఏంది, దాని గురించి ఏం మాట్లాడారు. కల్తీ నెయ్యి వెంకటేశ్వర స్వామి మీద విష ప్రచారం, అది ఫెయిల్. దాదాపు సిట్ అధికారులే తేల్చినారు కల్తీ నెయ్యి కల్తీ లేదని చెప్పి. ఈ రోజు డైరెక్ట్ పవన్ కళ్యాణే మొన్న అన్నాడు, యంగ్ సీఎం ఆయన ఎందుకు చెప్పిస్తారు కూర్చోబెట్టి అని చెప్పి ఆయనే అన్నాడు. నా పవన్ కళ్యాణ్ మా పార్టీకి ఈ నడుమ సర్టిఫికేట్ ఇస్తానంటున్నాడు ఈ మధ్య.
సో మరి కిరాక్ ఆర్పీ ఒక వైసీపీ సీనియర్ మంత్రిని ఆ మాటలు అన్నప్పుడు ఎవరు టీడీపీలో స్పందించలేదు ఇంతవరకు, ఎందుకంటారు? ఏ విధంగా తీసుకోవచ్చు?
వాళ్ళు స్పందించరు. ఎందుకు స్పందిస్తారు? వాళ్ళు స్పందిస్తారు, వాళ్ళ అన్నదండలు ఉన్నాయి కాబట్టి కదా మాట్లాడేది. వాళ్ళు స్పందించరు. టీడీపీ పార్టీ వాళ్ళు స్పందించకపోయినా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే ఊరుకోరు. అధికారం ఉన్నా కూడా ఈ విధంగా ఈ ఇష్టానుసారంగా సీనియర్ మంత్రులను, సీనియర్ ఎమ్మెల్యేలను తిడతా అంటే YSR party cadre, YSR party నాయకులు జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా వినరు. ఖచ్చితంగా పరిష్కారం వానికి ఆర్పీకి మాస్ వార్నింగ్ ఇస్తారు ఎప్పుడో ఒకసారి. ఎవరు ఏం ఊరుకుండే పరిస్థితే లేదు.
సో హెరిటేజ్ నెయ్యిలో పెరుగులో కూడా బాత్రూమ్స్ కలిపి కడిగే యాసిడ్ ఉందని చెప్పి ఆ మాట మాట్లాడినందుకు టీడీపీ వాళ్ళు తిరుమల లడ్డు ఇష్యూ వదిలేశారు.
హెరిటేజ్ కల్తీ జరుగుతుంది.
జరిగింది కదా, పాలు లేని పెరుగు అమ్మారని చెప్పి ఫైన్ వేసింది 1,00,000 రూపాయలు. ప్రభుత్వము 1,00,000 రూపాయలు జరిమానా కట్టారు వీళ్ళు హెరిటేజ్ కంపెనీ వాళ్ళు. వీళ్ళు మాట్లాడితే ఏటా? ఇప్పుడు ఒక తిరుపతి అనేది ఒక ఐఏఎస్ అధికారి చేతుల్లో ఉంటది. ఐఏఎస్ అధికారి చేతుల నుంచి ఒక పూజారి ఉంటారు, వాళ్ళు శాంపిల్ తీసుకొని ఏదైనా చేస్తారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారి సంబంధమే లేదు. అవన్నీ తెప్పించుకొని, అవన్నీ ప్రూఫ్స్ తెప్పించుకొని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినారు, మీకు దమ్ము ఉంటే సిబిఐ సిట్ చేసి తేల్చండి అన్నాడు. 60 షార్ట్ షీట్లలో కల్తీ లేదని చెప్పి వచ్చింది. ఎన్ని మాటలు మాట్లాడారంటే వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి క్యాడర్ను దెబ్బతీయాలని చెప్పి, హిందువే కాదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఈ వెంకటేశ్వర స్వామి బొమ్మ కనపడితే ఆయన చెప్పులు ఇచ్చి బొమ్మ తీసుకుంటాడు. వీళ్ళు ఆయన చెప్పులు వేసుకొని వీళ్ళు బొమ్మలు తీసుకుంటారు. ఎవరు సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు, ఎవరు ధర్మాన్ని పాటిస్తున్నారు? ఈ రోజు టీటీడీ టెంపుల్ కట్టలేదా జగన్మోహన్ రెడ్డి? ఆంజనేయ స్వామి టెంపుల్ కట్టలేదా? 2014 నుంచి 19 వరకు ఎన్ని గుళ్ళు కూల్చారు మీరు? హిందూ ధర్మాన్ని కాపాడింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి సనాతన ధర్మంగా అన్ని ధర్మంగా కాపాడుతున్నారు ఆయన. హిందూ దేవాలయాలు అన్ని ఇప్పుడు టీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ ఎన్నో కట్టారు ఆయన. ఆయన హిందూ వ్యతిరేకత అంటారు, ఎంతవరకు కరెక్ట్?
సో హీరో విజయ్ తో కొన్ని విజువల్స్ వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారి. సో యంగ్ లీడర్లు ఇద్దరు కలిసి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉందా? తమిళనాడు హీరో విజయ్ తోటి
వాళ్ళది వేరే రాష్ట్రం, మంది వేరే రాష్ట్రం, కలిసినారు కాబట్టి
అంటే ఆయన జగన్ గారు వెళ్ళి ఒకే తీసుకున్నారని చెప్పేసి కావాలని జగన్ పట్టించుకోకుండా కూడా విజయ్ జగనే వెళ్ళి ఆయనకి ఇచ్చాడు, హ్యాండ్ షేక్ ఇచ్చారని చెప్పి.
రాష్ట్రమే కదా.
వీళ్ళకి అదే పని. మొన్న ఏమన్నారు, విజయమ్మ ఇటులబాయిలో ఆమె తన జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర తీసుకొని చేసుకుంటే ఆమె తల్లినే పట్టించుకోలేదని చెప్పి ట్రోల్స్ చేశారు. ఇది బుక్ ఏది ఏముంది, వాళ్ళు ఎంత అంతే వీడియోలు క్రియేట్ చేయడము, విజయ్ దళపతి పట్టించుకోలేదు, స్టాలిన్ పట్టించుకోలేదు, ఎన్ని చేయడం. ఒకే ఫ్రేమ్ లో ఇద్దరు కూర్చున్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి పక్కన విజయ్ గారు, స్టాలిన్ గారు కలిచారా లేదా? ఎంత వీడియోలు క్రియేట్ చేయడము వీళ్ళకి అలవాటు అయిపోయింది. విష ప్రచారం చేయడము ఎంత
అయితే వాళ్ళ సిద్ధాంతాలు నచ్చితే కలిసి జర్నీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా? పక్క రాష్ట్రమే కదా జగన్మోహన్ రెడ్డి గారు విజయ్ గారు.
ఎవరు ఎవరు వాళ్ళు ఎట్ట కలుస్తారో ఏమో, మన వాళ్ళ పెద్దల నిర్ణయాలు మనకి ఎట్ట తెలుస్తాయి.
సో ఎట్లా ఉండబోతుంది ఆర్పీ లాంటి పర్సన్
నేను ఒకటే నా 2029లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి క్యాడరు ఏ విధంగా ఉందంటే దేనికైనా తెగించున్నారు. ఈ రోజు నేనే మాట్లాడుతున్నా, కొన్ని ఛానల్స్ లో మాట్లాడుతుంటే నాకు ఫోన్ చేసి ఎందుకు మాట్లాడుతున్నావురా నువ్వు, ఏం రా ఇప్పుడు సిచ్యువేషన్ ఏంది నీకు తెలుసు కదా, గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నాయి అంటే నేను ఒకటే చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ సింబల్ లేనప్పటి నుంచి నా కుటుంబము, మా బావగారి కుటుంబము ఆయన కోసం పనిచేసినాం. ఆ రోజు 5 లక్షల ఓట్లతో గెలిచి అసెంబ్లీ ఢిల్లీ వణికిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. నాలాంటి అభిమానులు ఆ రోజు నుంచి ఆయనకు తోడుగా ఉన్నాం. ఈ రోజు వీళ్ళని చంపితే చంపుతారు, ఏం భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? రాని అటాక్ దేనికైనా రెడీ మేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు భయం అంటే ఏందో తెలియదు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అనే ఎమోషన్ తో, ఎఫెక్షన్ తో పనిచేస్తారు. వాళ్ళ దగ్గర ఉండే మాదిరి పేరార్టిస్టులు మాదిరి జగన్మోహన్ రెడ్డి మనుషులు, జగన్మోహన్ రెడ్డి క్యాడరు ఉండదు. ఈ విషయంగా జగన్మోహన్ రెడ్డి మనుషులతో పెట్టుకుంటే ఎవడైనా అదాపతాలానికి పోవాల్సిందే.
తిరుపతి ఇంటి మీద దాడి చేస్తే మనం వదిలిపెట్టి అంబటి మీద 52 కేసులు పెట్టడం మీరు ఎట్లా చూస్తారు?
వాళ్ళు ఎన్ని కేసు అయినా పెడతారు. 70 ఏళ్ళు ఉన్న వ్యక్తి భయపడలే. వాళ్ళ రెడ్ బుక్ కానీ వాళ్ళు అయినా కానీ వాళ్ళు భయపడలే. 70 ఏళ్ళు వయసు ఉన్న వ్యక్తి నేను నిన్న బస్సులో చూసి ఆయన తగ్గేదేరా అని చెప్పి ఒక చెయ్యి ఇచ్చినాడు. ఆ వ్యక్తే భయపడలే. ఈ రోజు ఎంతో మంది యువకులు, ఎంతో మంది క్యాడరు, జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు, వేలాది మంది ప్రజలు ఉన్నారు. ఇంతమంది క్యాడరు, ఇంతమంది జన హృదయం ఉంది అంటే అది సంపాదించుకునే వ్యక్తి, ప్రేమతో సంపాదించుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వీళ్ళ మాదిరి పేడ్ ఆర్టిస్టులుగా పనిచేసే వాళ్ళు లేరు. వీళ్ళ మాదిరి మీడియా ఛానల్ లేవు. ప్రతి సోషల్ మీడియాలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా సైన్యానికి బీజేపీ ప్రభుత్వం దిగి వచ్చింది. బీజేపీ ప్రభుత్వం దిగి వచ్చింది. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడే వాళ్ళు ఉన్నారు, నాయకులు ఉన్నాడు, క్యాడర్ ఉంది, ఒక్కడే ఉన్నాడు. మళ్ళీ వీళ్ళ మాదిరి ముగ్గురు లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఆశ తమాషా చేసి ఇష్టానుసారంగా వీళ్ళు ఎన్ని మాట్లాడినా ఎన్ని కుట్రలు చేసినా 2029లో భారీ మెజార్టీతో జనసేనకు సంబంధించిన నాయకులు, టీడీపీ నాయకులే జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారు. ఇది పక్కా.
సో ఫైనల్ తిరుమల లడ్డూలో జంతు కొవ్వు కలిసిందని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రెస్ మీట్ పెట్టి మెట్లు కడిగారు, మాలేశ్వరంలో చాలా చేశారు. ఇప్పుడు చేసిన ఆ మాట లేదు, ఓన్లీ కల్తీ ఒకటి జరిగిందని చెప్పేసి యూటర్న్ తీసుకుంటారు.
నా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు? ఫస్ట్ జంతువులు కొవ్వు అనింది ఆయనే, ఆయనే కదా, పవన్ కళ్యాణ్ కదా అనింది. మళ్ళీ ఆయన ఏమన్నాడు? యంగ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కూర్చోబెట్టి చేపిస్తారా, నెయ్యిలో ఏమైనా కలుపుతారా అని ఆయనే అంటున్నాడు. మళ్ళీ అటువంటి మాటలు గంటకు ఒక మాట, పూటకు ఒక మాట మారుతారు పవన్ కళ్యాణ్ గారు. నిజంగా కూడా ఎందుకు మాట్లాడతారో కూడా అర్థం కాదు. ఈ రోజు వాళ్ళ పార్టీకి ఉన్న నాయకులకే రక్షణ లేదు. జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు లేని గమ్ము ఉన్నారు వాళ్ళు.
సో మరి నెక్స్ట్ ఎలక్షన్ లో అందరూ ఏకమై కూటమి ఉన్నారు. మరి జగన్ చెంతకి షర్మిల గారు వస్తారంటారా? షర్మిల గారు సపోర్ట్ చేస్తారంటారా జగన్ కి ఏమన్నా?
ఏం సపోర్ట్ చేయరు. మాకు జగన్మోహన్ రెడ్డికి ఏ పార్టీ సపోర్ట్ అవసరం లేదు. ఆయనకున్న అజెండా ఒకటే, ప్రజలు నాకున్నారు, కార్యకర్తలు నాకున్నారు. ఆయన అజెండా, ఆయన నమ్ముకునే వ్యక్తులు పేద వ్యక్తులు. ఆయన నమ్ముకున్న వరకు ఆయన క్యాడరు ఆయనకు బలంగా ఉంది. ఎవరి అండదండలు, ఏ పార్టీ అండదండలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరమే లేదు.
సో ప్రజలకు అర్థమైంది కూటమి పరిపాలన ఎలా ఉందనేది 2 ఏళ్లలో.
బ్రహ్మాండంగా అర్థమైంది. ఫ్రీ చేస్మెంట్ గురించి అడిగితే మాట్లాడారు. వైఎస్ఆర్ రైతు భరోసా ఏమైందంటే దాని గురించి మాట్లాడారు. ఏంది ఇప్పుడు సచివాలయాల ఉద్యోగ వాళ్ళు వాలంటీర్లు ఉద్యోగాలు అయితే అవి గాలికి వదిలేసినారు. మంత్రి ఏకంగా పూతరేకులు తీసుకొని రాన్నాడు, 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి, 10,000 రూపాయలు ఇస్తాం పూతరేకులు తీసుకొని రాండి అని చెప్పినాడు ప్రచారంలో. నా ఆయన ఏం వాళ్ళు ఏం మాట్లాడినా నా చెల్లుతుంది. ఇంత డైవర్షన్ పాలిటిక్స్, వీళ్ళు చేసే పరిపాలన అంతా సున్నా, ఏమి లేదు. ఈ రోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి బయటికి కదిలితే విజయవాడ నుంచి గుంటూరుకి 6 గంటలు పట్టింది. ప్రతి ఇంట్లో ప్రతి ఊర్లో నుంచి పిల్లలను సంఖలో పిల్లల్ని ఎత్తుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తున్నారు. ఆ జనాలు అంత అభిమానం, అంత క్రేజ్ ఉంది అంటే నిజంగా ఎలా ఓడిపోయాడు అని చెప్పి అనుమానంగా ఉంది. ఈ రోజు ఈవీఎంలతోనే గెలిచారు అంటున్నారు అందరూ. ఏ పల్లెకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఈవీఎంలతో గెలిచినారు, ప్రజల తీర్పే కాదు ఇది అంటున్నారు. దానికి ఏం చెప్తాం?
సో ఇవాళ కలిశారు.
వాళ్ళు గ్రాఫిక్స్ చూపిస్తారు అంతే, ఏం లేదు. గ్రాఫిక్స్ చూపిస్తారు, అబ్బా బ్రహ్మాండంగా ఉంది అంటారు, ఇది నా విజనరీ అంటారు. అదే ఇదే లోపల మళ్ళా 3 ఏళ్ళు వస్తది. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో వైజాగ్ డెవలప్ చేయాలనుకున్నారో అదే జరుగుతుంది. వీళ్ళంతా గ్రాఫిక్స్ ఊరికి చూపించడము, గేట్లు పెట్టడము, జయము జయము చంద్రన్నాన్ని కొట్టించుకోవడమే వీళ్ళ పని. వీళ్ళకు పరిపాలన చేత కాదు.
నిన్న రోడ్డు కలర్స్ అవి చేశారు.
వాళ్ళు ఫోటోలు దిగనీకి కలర్స్, వాళ్ళ కథ, వాళ్ళ ఫ్రేములు, అబ్బా మా నాయకుడు చంద్రబాబు నాయుడు బిల్గేట్స్ ని కలిసినాడు, పెట్టుబడులు తీసుకొస్తానని మంత్రులు స్టేట్మెంట్ ప్రెస్ మీట్ పెట్టడము, బా మా చంద్రబాబు నాయుడు విజనరీ, గొప్ప విజనరీ, మంత్రులు తెస్తారు, పెట్టుబడులు వచ్చినాయి, అద్భుతం, కానిజెంట్ అమెజాన్ అన్ని వచ్చినాయి అని చెప్తారు వీళ్ళు. ఆడ చూస్తే ఏం ఉండదు. అమరావతిలో నీళ్లు ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇటుకే పెట్టలే. వీళ్ళు ఈ రోజు పరిపాలన గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు 500 కోట్లతో అద్భుతంగా చేస్తే దాన్ని పూర్తి చేయడం చేత కాదు. పీపీపీ ప్రాపర్టీ అని ప్రాపర్టీ చెప్తారు. పులివెందుల్లో పెద్ద మెడికల్ కాలేజీ కడితే ఒక్కొక్క